రామచంద్రాయ వేధసే
రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః.
శాంతాకారం భుజగశయనం పదార్థ ప్రతిపత్తయే.
జగదః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరో.
యా దేవీ మధుకైటభక్తమహిష ప్రాణాపహారోద్యమే హేళా నిర్మిత ధూమ్రలోచనవధే హే చండముండార్దిని నిశ్శేషే కృతరక్తభీతనుజే నిత్యే నిశుంభాపహే శుంభధ్వం సనిసంభరాసుదురితం దుర్గే నమస్తేంబికే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే నమః. వాణీహిరణ్యగర్భాభ్యాం నమః. శుచీపురందరాభ్యాం నమః. అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః. శ్రీ సీతారామ. గురుగారందరూ ఒకసారి తలుచుకొని నమస్కారం చేసుకోండి. మాతృదేవో భవ, పితృదేవ
ఓం మాధవాయ నమః. ఓం మంత్ర ఉచ్చార్య ఆసనం పరికల్పయేత్.
ఆసనం పరికల్పయేత్. భూమిని భూమిని తాకి ఆ భూమాతని తాకి ఒకసారి మూడుసార్లు నమస్కారం చేసుకోండి. ఆ అక్షరం శ్రీ పార్వతీ పరమేశ్వర ప్రీత్యర్థం
శుభాభ్యాం శుభే ముహూర్తే
అభ్యుదయ ముహూర్తే శ్రీ మహాశంభోరా
వర్తమానేన వ్యవహారికతాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే.
స్వస్త్యర్థం యజమాన్యోజమానస్య శ్రీమాన్ శ్రీమతా యజమానస్య సహకుటుంబానా యజమాన్యోజమానస్య శ్రీమాన్ శ్రీమతః.
అంటే కావాలి అల్లుడు అని చేసి చేస్తున్నారు. కళ్యాణ మండపాల్లో, ఫంక్షన్ హాల్లో, బిల్డింగ్ లో పెడుతున్నారు.
ఇల్లు లేకుండా
వన భోజనం పెడుతున్నాం కానీ వనంలో పెట్టట్లేదు. ఆ వన భోజనంలోనే వనం ఉంది కదా, అవునా కదా?
భగవా స్వామి, మాకు భగవంతుడి రూపంలో మా పీఠాధిపతి గారు ప్రసాదం ఇది.
ఇక్కడ మరి అయ్యో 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 ఇట్లా ఈ ప్రకృతి వనంలో మనం కూర్చొని భగవంతుడి కార్యక్రమం చేసుకుంటూ కాలక్షేపం చేస్తూ భోజనం తింటం మూలాన మంచి ఎనర్జీ వస్తుంది అందరికీ. ఆ ఆక్సిజన్ లెవెల్స్ బాగా పెరుగుతుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ ఈ ఎంత ట్రాఫిక్ ఉన్నా, ఎంత కార్బన్ డైఆక్సైడ్ ఉన్నా కూడా అది మొత్తం పక్కకి వెళ్ళిపోయి మంచి ఆక్సిజన్ వస్తుంది. ప్రకృతి వనం అన్నీ కూడా ఔషధ వనం. ఆ తర్వాత చిన్న చిన్న గార్డెన్స్ లాగా అన్ని మొక్కలు నీట్గా శుభ్రంగా చేసి ఉన్నాయి.
ఉసిరి చెట్లు ఒక మూడు వేల చెట్లు తీసి పెట్టాము అందరికి ఇవ్వడానికి భక్తులకి.
అవునా?
తులసి మొక్కలు, ఉసిరి చెట్లు, మళ్ళీ ఇంకో మొక్క.